నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరొక సరికొత్త స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. అవునండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకుని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోగలిగినటువంటి స్వీట్ ఐటెం అండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తినే ఈ స్వీట్ ఐటెం రెసిపీని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారండి? తెలుసుకోవాలనుకుంటున్నారు కదండి. అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేస్తూ ఉండండి. చేశారనుకోండి, నేను మరికొన్ని వీడియోస్ని అప్లోడ్ చేయగలుగుతాను. మీ సబ్స్క్రైబే నాకు బలం అండి. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. అయితే ఈ రెసిపీని తెలుసుకుందామండి. ఈ రెసిపీని తెలుసుకునే విధానం కోసం పదండి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీకి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో, ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అయితే దీనికోసం ముందుగా అండి ఒక ప్యాన్ అనేది తీసుకోవాలి. ముందుగా ఒక పావు కప్పు వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే పావు కప్పు పాలు అనేది పోసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల పంచదారని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకటిన్నర టే మనకి నెక్స్ట్ వచ్చేప్పటికి ఒకటిన్నర టేబుల్ స్పూను నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని ఇప్పుడు మనము పొయ్యి ఆన్ చేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఎప్పటి వరకు అంటే అందులో పంచదార కరిగిపోయే వరకు అండి. అవునండి, పంచదార ఇందులో కరిగిపోవాలండి. ఈ కరిగిపోయిన తర్వాత మనకి పంచదార అందు పాలల్లో డిజాల్వ్ అయిపోయిన తర్వాత మనకి ఇందులోకి హాఫ్ కప్పు మైదా కానీ లేదా ఆల్ ఆల్ పర్పస్ ఫ్లోర్ అంటారు కదా, క్షమించాలి, ఆల్ పర్పస్ ఫ్లోర్ దాన్ని వేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. అవునండి, బాగా కలుపుతూ ఉండాలండి. ముద్ద కట్టుకోకుండా అంటే ఉండలు కట్టుకోకుండా కలుపుతూ ఉంటే ఇది మనకి చక్కగా దగ్గర పడుతుందండి. తయ దగ్గర పడి మనకి ఒక డవ్ అంటే ఒక పిండి ముద్దలాగా తయారవుతుందండి. చూసారా, మనకి ఈ పిండి అనేది ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పొయ్యి ఆఫ్ చేసుకుని కొద్దిసేపు చల్లారాలని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనకి ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, కొంచెం గోరువెచ్చగా ఉండంగానే టేబుల్ స్పూన్తో పిండి తీసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా చేసుకునండి. మనము పొయ్యి మీద ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మనకి ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం ఆయిల్ అనేది బాగా కాగుతూ ఉండాలని. అవునండి, తక్కువ ఫ్లేమ్లో వేస్తే కనుక ఇవన్నీ చింతరవందరగా అయిపోతాయండి, దేనికది విడిపోతాయి. హై ఫ్లేమ్లో వేసి అవి గోల్డెన్ కలర్ రాగానే, లైట్ గోల్డెన్ కలర్కి టర్న్ అవ్వగానే మనం వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలండి. అప్పుడు ఇవి లోపల వరకు కుక్ అవుతాయండి. లేకపోతే కనుక వేటికి అవి విడిపోతాయండి. విడిపోయి ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి, ఈ వంట చేసిన వాళ్ళు, ఈ స్నాక్ చేసే వాళ్ళకి. ఓకేనండి. ఇలా మనము అన్నీ ఒక్కసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. నేను చేసిన బాల్స్లో ఒక ఫైవ్ బాల్స్ అనేవి వేసుకున్నానండి. తర్వాత రిమైనింగ్ బాల్స్ అనేవి వేసుకున్నాను. అంటే మనం ఏవైతే ఉండలు కింద చుట్టుకున్నామో ఆ ఉండలు అనేవి కొన్ని కొన్నిగా వేసుకుని వేయించుకోవాలండి. వే చూసారా, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని మనము తీసేసుకోవాలండి. మనము తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఈ ప్లేట్లో వేసుకునే ముందు మరొక పక్కన ఒక బౌల్లోకి మనకి లైట్ అంటే షుగర్ అండి, మనము షుగర్ తీసుకుంటాం కదండి, గ్రాన్యువల్ షుగర్ అయినా పర్వాలేదు, లేకపోతే షుగర్ పౌడర్ అయినా పర్వాలేదు. కొంచెం ఎక్కువ కోటింగ్ రావాలంటే షుగర్ పౌడర్ తీసుకోండి, లేదా మేము తక్కువ షుగర్ తింటామంటే కనుక షుగర్ గ్రాన్యువల్గా ఉన్నది తీసుకోవాలండి. నేను దీనికోసం వచ్చేటప్పటికండి ఒక టేబుల్ స్పూన్ షుగర్ అండి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసుకుని ఈ ఉండల్ని అందులో బాగా కోట్ చేస్తున్నానండి. వేడివేడిగా ఉన్నాయి తీసి ఇందులో వెంటనే ఇందులో వేసుకోవాలండి. అలా వేస్తేనే ఈ షుగర్ అనేది వీటికి కోట్ అవుతుందండి. లేదు అనుకుంటే మీరు మీరు షుగర్ పొడి అనేది తీసుకోవచ్చండి. తీసుకుని ఇవి మనకి స్వీట్ అనేది ఇంచుమించుగా రెడీ అయిపోయినట్టండి. మనకి ఓవర్ స్వీట్గా ఉండదండి, చాలా మైల్డ్ స్వీట్గా ఉంటుంది. తినే కొద్దిగా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇప్పుడు మనము ఒక డెకరేటింగ్ బౌల్లోకి తీసుకుని వీటినన్నిటిని ఆ బౌల్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకుని మనకి చాక్లెట్ సిరప్ ఉంటుంది కదండి, చాక్లెట్ సిరప్తో మనం డెకరేట్ చేసుకుని చక్కగా హాయిగా కూర్చుని తినడమేనండి. ఇంకా ఆలస్యం ఏమీ లేదండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు చూస్తూ ఉండండి. అవునండి, మీరు చూస్తూ ఉండడమే కాదు, మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ షేర్ చేసి ఎలా ఉందో తెలుసుకోండి. అలాగేనండి, నా వీడియో చూసినందుకు thanks అండి. Thank you so much అండి. ఇక మరి ఉండమంటారా? అయ్యో, ఉండమనే బదులు ఒక షేరో లైకో సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. ఇంకా ఉంటాను మరి.